AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో కనీస సౌకర్యాలు లేవని, మార్కెట్ అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా నిలిచిందని ఇటీవల AV NEWS లో ప్రత్యేక కథనాన్ని ప్రసారం చేయగా స్థానిక శాసనసభ్యురాలు మామిడాల యశస్విని రెడ్డి స్పందించి ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ని సందర్శించి మార్కెట్లో సౌకర్యాలపై ఆరా తీసి సంబంధిత అధికారులపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడారు. మార్కెట్లో టాయిలెట్ సౌకర్యాలను, ఇతరత్ర సౌకర్యాలను ఏర్పాటు చేసి అసాంఘిక కార్యక్రమాలు మార్కెట్లో జరగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ శాఖ అధికారులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
డిజైన్ తీసుకొని ఉమ్,
కొనడానికి ఎక్కువ మహిళలు
ఆ ఇప్పుడు ఇక్కడ ఉండేది కూడా మహిళలు, అమ్మేది కూడా మహిళలే ఎక్కువ.
ఉమ్.
వాళ్ళు ఇప్పుడు వాష్రూమ్కి వెళ్ళాలంటే ఎక్కడ వెళ్తారు? ఆ ఇప్పుడు చూస్తుంది కదా, తాగి
మొన్న అంతా ఆ, ఉన్నారు నైట్
దీన్ని ఎట్లా ఏం చేస్తారో పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొని అయినా దీన్ని సెట్ చేయాలి.
వాచ్మెన్
ఆ దీనికి ఏదో ఒకటి ఏర్పాటు అయితే మనం చేయాల్సిందే. వాళ్ళు నెలకి యాభై యాభై వేసుకుంటారు, వందలు చేసుకొని వాళ్ళు పెట్టుకుంటారా, వాళ్ళు చేసుకొని అన్నా చేసుకోవాలి.
ఏం ఆ, వాళ్ళు ఏమి ఇష్టం లేదు.
వాళ్ళే వాష్రూమ్లు వాడతారు కదా.
లేకపోతే తాత్కాలికంగా మున్సిపల్ సిబ్బందిని ఒకరిని వాచ్మెన్ అలాట్ చేయాలి టెంపరీ.
ఆ క్లీనింగ్ కి చూడండి, ఆ
నిన్నకంటే ఓకే పెట్టింది
రోజు అయితే మార్నింగ్ ఇట్లా
పెట్టండి.
కానీ ఆ, ఇక అది చేస్తే
మాట్లాడేట్టు చేస్తారు. రోజు వచ్చి క్లీనింగ్ చేపియరాదు, సరిపోతుంది.
ఆ
తప్ప ఇక పైన అంటే దాన్ని
అదే అదే పైన అంటే మనం
పైన వదిలేసేయండి, పైన లాక్ చేస్తే చేయండి.
ఆ, చేసేసి
ఇక్కడ ఇక్కడ లేడీస్ ఎక్కువ, అమ్మేది లేడీసే, వచ్చేది లేడీసే కాబట్టి ఇబ్బంది అవుతుంది.
అదే ఏం చేస్తారు, వస్తారు మాకు.
సంజయ్
ఏఈ గారు దీన్ని క్లీనింగ్ కి ఇంకా దాన్ని ఏం చేయొచ్చో చెయ్యండి. దాన్ని అయితే యూజేజ్ లోకి తీసుకురావాలి. ఇది నాలుగోసారి నేను రావడము, ఐదోసారి నేను ఇక్కడ వచ్చే లోపల అది కాకపోతే మంచిగా ఉండదని చెప్పండి.
అందుకు వాటర్ ఇచ్చాము.
మేడం, ఒక వాచ్మెన్ అరేంజ్ చేస్తే బాగుంటుంది మేడం. సాయంత్రం కాగానే లాక్ చేస్తే మున్సిపాలిటీ నుంచి
చూడండి
గేటు ఉంది, గేటు బలగొట్టిండు ఆయన. ఆ, ఇక వెల్డింగ్ చేస్తేనేమో ఎప్పుడైనా వస్తే మళ్ళీ వెల్డింగ్
ఏదున్నా ఒక వాచ్మెన్ ఉంటే సెట్
సార్, పైన అవసరం లేదు సార్, పైన అట్లనే ఉంటుంది కింద ఒకటి మేడం తాత్కా
ఎస్ఐ గారు ఇక్కడ నైట్ టైం పెట్రోలింగ్ చేయాలి.
కొద్దిగా ఆ, కొద్దిగా
ఒకసారి లోపలికి వస్తే సరిపోతుంది.
తాగి పడుకొని పడుకుంటున్నారు. ఇప్పుడే చూడండి, ఇక్కడ ఇద్దరు ముగ్గురు కనిపిస్తారు. డే టైంలోనే ఈ పరిస్థితి ఉంటే ఇంకా నైట్ ఇక్కడ ఏ కార్యక్రమాలకు వాడుతుండ్రో మనం అర్థమవుతుంది.
ఒకసారి రెండు సార్లు పైన ఎక్కి ఒక ఇద్దరు పట్టుకపోయి లోపల వేస్తే అయిపోతుంది.
పెట్రోలింగ్ చేయండి సీరియస్ గా, సీరియస్ గా ఒక మీరు ఒక ఐదారు రోజులు సీరియస్ గా చేయండి.
ఒక టూ ఒక ఫైవ్ డేస్
పైన
ఎక్కడంటే అట్లాంటి యాక్టివిటీ.